నమస్తే ఫ్రెండ్స్, చాలామంది ఉపాధ్యాయ మిత్రులకు స్కూల్ ఎడ్యుకేషన్ యాప్లో బేస్ లైన్ రిపోర్ట్ ఏ విధంగా నమోదు చేయాలి, ఫైనల్ submit ఎలా చేయాలనే సందేహాలు అయితే ఉన్నాయి. అలాంటి డౌట్స్ ఉన్నటువంటి ఉపాధ్యాయులకైతే ఈ వీడియోలో ఒక సొల్యూషన్ అయితే దొరకడం జరుగుతుంది. సో ముందుగా మీరు స్కూల్ ఎడ్యుకేషన్ వెబ్సైట్ ఓపెన్ చేయండి. టీచర్ లాగిన్ చేసినట్లయితే మీకు స్టూడెంట్ ట్రాకర్ కనిపిస్తుంది. ఒకసారి ఓపెన్ చేయండి. సో మెయిన్ స్క్రీన్లో రైట్ సైడ్ టాప్లో 3 డాట్స్ మీరు క్లిక్ చేసినట్లయితే ఆప్షన్స్ ఓపెన్ అవుతాయి. ముందుగా మీరు క్లాస్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ 1వ తరగతి మినహాయించి 2 నుంచి 5 తరగతుల వరకు అన్ని క్లాసెస్ సెలెక్ట్ చేసుకోవచ్చు. Class, medium, subject, year and assessment type అన్నీ సెలెక్ట్ చేసినట్లయితే మీరు సెలెక్ట్ చేసినటువంటి క్లాసు అండ్ ఆ సబ్జెక్టుకు సంబంధించినటువంటి విద్యార్థుల లిస్ట్ అయితే ఇక్కడ ఓపెన్ అవ్వడం జరుగుతుంది. విద్యార్థుల కాంపిటెన్సీస్ చేంజ్ చేయడానికైతే ఇక్కడ ఎనేబుల్ చేయడం జరిగింది. మీరు ఏదైనా చేంజెస్ చేయాలనుకున్నట్లయితే చేంజెస్ చేయండి. ఎలాంటి చేంజెస్ అవసరం లేదనుకుంటే అక్కడ సేవ్ ఆప్షన్ ఉంటుంది. ఒకసారి సేవ్ పై క్లిక్ చేసి మీరు ఆ డేటాను సేవ్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇలా అన్ని క్లాసెస్ సేవ్ చేసిన తర్వాత మరొకసారి మీరు టీచర్ లాగిన్ ఓపెన్ చేయండి. ఓటీపీని ఎంటర్ చేసి లాగిన్ చేయండి. సో లాగిన్ చేసినట్లయితే మళ్ళీ మీకు మెయిన్ స్క్రీన్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ FLNలోకి వెళ్ళండి, స్టూడెంట్ learning ట్రాకర్ సెలెక్ట్ చేయండి. సో ఇక్కడ మీకు 4 చెక్ బాక్సెస్ అయితే కనిపిస్తాయి. అసెస్మెంట్ అనేది అన్ని క్లాసులు రెడ్ కలర్లో కనిపించినట్లయితే పెండింగ్లో ఉన్నట్టుగా అర్థం చేసుకోవాలి. ఆరెంజ్ కలర్ ఉన్నట్లయితే మీరు సేవ్ చేసినట్లు, గ్రీన్ కలర్లో కనిపించినట్లయితే ఫైనల్ submit అయిపోయినట్టు, వైట్లో ఉన్నట్లయితే స్టూడెంట్ లేనట్టు. సో ఇక్కడ year and assessment type select చేయండి. మీకు ఇలాంటి డేటా అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ 2 నుంచి 5 తరగతుల డేటా అనేది ఆరెంజ్ కలర్లో కనిపించడం జరుగుతుంది. అంటే అన్ని క్లాసుల డేటాను సక్సెస్ఫుల్గా సేవ్ చేయడం జరిగింది. మీరు ఇప్పుడు డేటా సేవ్ చేయడం జరిగింది కాబట్టి హెడ్ మాస్టర్ లాగిన్లో ఫైనల్ submit చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. సో మీరు మళ్ళీ హెడ్ మాస్టర్ లాగిన్లోకి వెళ్ళండి. ఇక్కడ స్కూల్ హెచ్ఎం సెలెక్ట్ చేసుకొని మీ పాఠశాల యొక్క డైస్ కోడ్ అండ్ మీరు క్రియేట్ చేసుకున్నటువంటి పాస్వర్డ్ ఇచ్చేసి లాగిన్ చేయండి. మాస్టర్ లాగిన్ ఆప్షన్స్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ మీకు ఫైనల్ submit అనే ఆప్షన్ అనేది ఉంటుంది. FLN ఒకసారి క్లిక్ చేయండి. సో 3 రకాల ఆప్షన్స్ మీకు కనిపిస్తాయి. చివరి option school assessment final submit అని ఉంటుంది. ఫైనల్ సబ్మిట్పై ఒకసారి క్లిక్ చేసినట్లయితే ఇక్కడ ఫస్ట్ ఇయర్ సెలెక్ట్ చేసుకోవాలి. 2024-25 సెలెక్ట్ చేయండి. Assessment type base line select చేసినట్లయితే అసెస్మెంట్ ఫైనల్ submit అనే ఆప్షన్ జనరేట్ అవుతుంది. ఆప్షన్పై మీరు ఒకసారి క్లిక్ చేసినట్లయితే మీ యొక్క బేస్ లైన్ డేటా అనేది సక్సెస్ఫుల్గా సేవ్ చేయడం జరుగుతుంది.